నార్త్ ఇండియన్ హీరోయిన్లు వాళ్ళల్లో చాలా మందికి ఉంది ఎప్పటి నుంచో. వీళ్ళకి సొల్లు కార్చుకునేటందుకు నార్త్ ఇండియన్ హీరోయిన్లు కావాలి. కానీ రాముడు కృష్ణుడు అనగానే నార్త్ ఇండియన్స్ అయిపోయినారు. నార్త్ ఇండియన్ దేవుళ్ళు అవి నార్త్ ఇండియన్ పండగలు అయిపోయినాయి.
ఇక్కడ మీరు ఒక మాట విన్నారు కదా, వీళ్ళకి సొల్లుగార్చుకోవడానికి నార్త్ ఇండియాలో ఉన్న హీరోయిన్స్ కావాలి అని చెప్పి. అంటే ఇప్పుడు ఈవిడన్న పదజాలాన్ని మనం కొంచెం అదే పదజాలం వాడతాం. అంటే మరి అక్కడ వాళ్ళు, మరి నార్త్ ఇండియా వాళ్ళు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళని సొల్లుగార్చుకోవడం కోసం మరి ఇక్కడ సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అక్కడ నటించడం లేదంటారా? అంటే నాకు తెలిసి అంటే ఒకప్పుడు శ్రీదేవి గారు, మరి హేమామాలిని గారు, జయప్రద గారు, మరి రేఖా గారు, వీళ్ళంతా పాత యాక్టర్స్. ఆ తర్వాత మరి అసిన్, జెనీలియా, తమన్నా, మరి నయనతార, ఇలా వీళ్ళందరూ చాలా మంది మరి వాళ్ళందరూ కూడా హిందీలో యాక్ట్ చేశారు. మరి నార్త్ ఇండియాలో వాళ్ళ కూడా సూపర్ హిట్లు మూవీలు అవుతున్నాయి. అంటే ఇప్పుడు ఈ తమిళనాడులో ఉన్న హీరోయిన్స్ సొల్లుగార్చుకోవడం కోసం నార్త్ ఇండియా వాళ్ళకి చూడొచ్చా? మరి ఇక్కడ హీరోలు అక్కడ యాక్ట్ చేయడం లేదా? మరి విజయ్, రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, ఇలా చాలా మంది ఉన్నారే, విక్రమ్, మరి సూర్య, ఇలా చాలా మంది ఉన్నారు కదా. అంటే ఇది వ్యాపారానికి సంబంధించింది, ఆర్ట్కి సంబంధించింది, ఇది కల్చర్కి సంబంధించింది కాదు, ఇది పార్టీలకు సంబంధించింది కాదు. పార్టీ స్టేట్మెంట్లు వాళ్ళ యొక్క నియమ నిబంధనలకు తగ్గట్టు వాళ్ళు చేసిన స్టేట్మెంట్లకి ఈ సినీ పరిశ్రమకు సంబంధించి చాలా తేడా ఉంది. కానీ కలిపి ముడిపెట్టి వాళ్ళు సొల్లుగార్చుకోవడానికి వాళ్ళ హీరోయిన్లు కావాలా అని చెప్పి శటకారంగా మాట్లాడుతుంది. అసలు అది నోరా లేకపోతే డ్రైనేజియా? ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఇది జర్నలిజం అంటారా? ఇలాగా వేరే ప్రాంతానికి సంబంధించి మరి వాళ్ళు మాట్లాడిన వారి మాటలను ఇలాగ వక్రీకరించి మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది జర్నలిజం అవుతుందా?